సకల లోకాల నేలే శ్రీ సాయి దేవుడొక్కరే, మన సద్గురు సాయి ఒక్కరే. సకల లోకాల నేలే శ్రీ సాయి దేవుడొక్కరే, మన సద్గురు సాయి ఒక్కరే. సాయి నామమే మధురం, మన మదిలో సాయి రూపమే మధురం. సాయి చల్లని చూపే శుక్లపక్ష వెన్నెలవలె మధురం. సాయి ప్రవచనాలు అమృత చినుకులు కురిసినంత మధురం. శ్రద్ధ సబూరి అని బోధించిన సాయి పలుకులు అతి మధురం. శ్రద్ధ సబూరి అని బోధించిన సాయి పలుకులు అతి మధురం. సకల లోకాల నేలే శ్రీ సాయి దేవుడొక్కరే, మన సద్గురు సాయి ఒక్కరే. సాయి అపురూపమైన దర్శనం మధురాతి మధురం. సాయి పదపద్మముల సేవా భాగ్యం మరీ మరీ మధురం. సాయిని మన హృదయ పీఠల్లో ప్రతిష్ఠించుకొని నిత్యం కొలుచుట మధురం. సాయి సాయి అని మన మనసు మరీ మరీ తలచుట మధురం. సాయి నామం పదే పదే మన అధరాలు వల్లించుట మధురం. సాయి పాదధూళి మన నుదుట విభూదిగా మారితే మధురం. సాయి లీలలు బహుమధురం, సాయి లీలలు బహుమధురం. సకల లోకాల నేలే శ్రీ సాయి దేవుడొక్కరే, మన సద్గురు సాయి ఒక్కరే. షిరిడీనాథుడా ముక్కోటి దేవతల రూపుడా, కారు చీకట్లలో తొలి వేకువ మీరే సాయి. వేదం నాదం సకలం మీరే సాయి. జీవం యోగం సర్వం మీరేనయ సాయి. వేదనలు తొలగించే వేడుక మీరే సాయి.
ఇహ పరవారధికి మీరే సారథి సాయి. చేసేది మీరే, కాచేది మీరే, కర్త కర్మ క్రియ అన్నీ మీరే సాయి. సకల లోకాల నేలే శ్రీ సాయి దేవుడొక్కరే, మన సద్గురు సాయి ఒక్కరే. మీ పద సేవే సతతం మాకు మహాభాగ్యం సాయి. ప్రతి జన్మలోన మీ చరణదాసులమయ్యే వరమీయుమయా సాయి. కలగా మా హృదిలో మెదిలే స్వామి, మీ నిండైన రూపం మా కనుల ముందు నిరతం ఉంటే చాలునయా సాయి. మీ నిండైన రూపం మా కనుల ముందు నిరతం ఉంటే చాలునయా సాయి. సకల లోకాల నేలే శ్రీ సాయి దేవుడొక్కరే, మన సద్గురు సాయి ఒక్కరే. సకల లోకాల నేలే శ్రీ సాయి దేవుడొక్కరే, మన సద్గురు సాయి ఒక్కరే, మన సద్గురు సాయి ఒక్కరే, మన సద్గురు సాయి ఒక్కరే.